Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం. ఈరోజు టెక్కల్లో స్థానిక ఎమ్మెల్యే మరియు మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ, పొగాకు మరియు మామిడి రైతులకు గత ప్రభుత్వం ఆదుకోలేకపోయిందని, అయితే కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా మామిడి పొగాకు రైతులను ఆదుకుంటుందని ఆయన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ఓ సమావేశంలో చెప్పారు. మరియు ఈ సందర్భంగా ఆయన టెక్కల్లోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా టెక్కలి చేపల మార్కెట్ను ప్రారంభిస్తూ, గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాటు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు లేకుండా వెల్లదీసిందని, కూటమి ప్రభుత్వం మాత్రం అన్ని రకాలుగా అభివృద్ధి పదాన్న దూసుకుపోతుందని చెప్తూ, ఈ విషయమై చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు మరియు జనసేన నాయకులు ప్రజలకు కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించి చెప్పాలని కార్యకర్తలకు మరియు నాయకులకు ఆయన ప్రత్యేకంగా సూచించారు. ఈ కార్యక్రమంలో టెక్కలి మండల అధ్యక్షులు బగాది శేషగిరిరావు, పట్టణ అధ్యక్షులు కోల లవకుమార్, మామిడి రాము, పురుషోత్తం, రవీంద్రనాథ్ మరియు టెక్కలి పరిసర ప్రాంతాల్లో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు మరియు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కేజీకి యాభై రూపాయల చొప్పున రైతుకి పరిహారం ఇచ్చిన విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మూడవది బర్లీ పొగాకు ప్రకాశం జిల్లాలో విపరీతంగా పండించారు. గత సంవత్సరం ఇరవై ఐదు వేల మిలియన్ కేజీలు పండించినటువంటి బర్లీ పొగాకు గత సంవత్సరం విపరీతంగా ధరలు వచ్చాయని ఒకేసారి మూడు ఒట్లు పెంచారు. మొన్నైతే అరవై ఐదు వేల మిలియన్ కేజీలు బర్లీ పొగాకు పండింది. ఫ్యాక్టరీ వాళ్ళందరూ చేతులెత్తేశారు. ధర విపరీతంగా పడిపోయింది. రైతులు విపరీతమైనటువంటి ఆందోళన. లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాం, పొగాకు కొనే నాదుడు లేడు, చాలా ఇబ్బందులు పడుతున్నామంటే ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేదు. ఎప్పుడు ఎవరు పొగాకు ప్రభుత్వం నుంచి కొన్నటువంటి సందర్భాలు లేవు. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు మార్క్ ఫెడ్ని రంగంలో దించి మార్క్ఫెడ్ ద్వారా బర్లీ పొగాకు పన్నెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఈరోజు కొని పొగాకు రైతుకి మేలు చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకి, రైతులకి తెలియజేస్తున్నాను. ఇక మామిడి, తోతాపురి మామిడి అని చెప్పి చిత్తూరు జిల్లాలో పండుతుంది. ఈ మామిడి గుజ్జు పరిశ్రమల ద్వారా గుజ్జు తీయడానికి ఉపయోగపడుతుంది. ఆ గుజ్జు పరిశ్రమలు చిత్తూరు జిల్లాలో ఉన్నాయి. ఇటు కోకో కోలా కానీ, మాజా కంపెనీలు కానీ ఇవన్నీ ఉన్నాయి. ప్రతి సంవత్సరం మామిడి రెండు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి అవుతుంది చిత్తూరు జిల్లాలో. ఈ పాయింట్ గుర్తు తెచ్చుకోవాలి ప్రతి ఒక్కరూ. రెండు పాయింట్ ఐదు మెట్రిక్ టన్నులు ప్రతి సంవత్సరం మామిడి ఉత్పత్తి చిత్తూరు జిల్లాలో జరుగుతుంది. ఈ సంవత్సరం బంపర్ క్రాప్ వచ్చింది. బంపర్ క్రాప్ అంటే ప్రతి సంవత్సరం రెండు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు పండినటువంటి మామిడి ఈ సంవత్సరం ఆరు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు పండింది. గత సంవత్సరం ఏవైతే పరిశ్రమలు కొన్నారో వాళ్ళ దగ్గర ఒక ఒకటి పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు పల్స్ అంటే ఏదైతే గుజ్జు తీస్తారో అవి స్టాక్ ఉండిపోయింది, పల్పు.
పల్పు.
ఎప్పుడైతే గత సంవత్సరం పల్పు స్టాక్ ఉందో పరిశ్రమలు ముందుకు రాక అందులో మూడు నాలుగు రెట్లు ఎక్కువగా బంపర్ క్రాప్ రావటం వల్ల చిత్తూరు జిల్లాలో మామిడి రైతు కుదేలైపోయాడు. ఇది అందరికీ తెలిసిన సత్యం. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చిత్తూరు జిల్లాలో మామిడి రైతుకి నష్టం జరిగితే ప్రభుత్వం నుంచి ఒక్క పైసా ఎవరూ ఇచ్చిన సందర్భాలు లేవు. ఇదే విధంగా రెండు వేల పద్దెనిమిది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మామిడి ధర పడిపోతే ఆ రోజు